గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. ఈ యొక్క సమస్త సృష్టికి సర్వలోకాలకు అధికుండు గురుడు. అయితే అటువంటి గురుతత్వాన్ని తెలుసుకోవాలంటే మన మెట్టపల్లి సత్యనారాయణ స్వామి అమ్మగారు చంద్రమాంబ గారి వారి యొక్క దివ్య ఆశీస్సులతో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించుకున్నాము. ఉదయం మేలుకొలుపులు, గురుగీతలు, తరువాత జెండా ప్రతిష్ట, తరువాత మహాపూజ, తరువాత ఇప్పుడు పెద్దలచే ఉపన్యాసాలు జరుగుతున్నవి. ఇంతటి కార్యాన్ని జరిపించే దానికోసం మరి అమ్మవారు ఆశీస్సులతో స్వామి నిజంగా కూడా పూజా విధానంలో ఒక మాట అనుకుంటాం, అమృత బీజాయ అనేసి. అటువంటి అమృత బీజతత్వాన్ని ఆ కృష్ణమూర్తి స్వామికి అందించిన దానికి ఆయన అమృత వాక్యాలు అద్భుతంగా ప్రచారం చేస్తూ ఈ యొక్క గురుతత్వ విషయాల్ని మన దేశంలోనే కాకుండా బయట దేశాలకు, ఇతర అన్ని ప్రాంతాలకు వెదజల్లుతున్నారు. ఇటువంటి వారి సమక్షంలో మాట్లాడటం ఎంతైనా అదృష్టంగా భావించుకుంటూ ఒక మాట మాత్రం చెప్పదలుచుకున్నాము. మరి గురు శిష్య అన్యోన్య దర్శనంలో ఆయన గురువుగారు చెప్తారు, మొదలచలము నెరిగించద విదితముగా లేను ఎరుక వివరింతు పయన్ తుదకెరుకను విడిపించెద. మరి మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చెంచల బుద్ధి మానుంటివేని భలే శబాష్ ఈ త్రోవ నీకెదురు లేదనేటట్టు నే చేసేదని కృష్ణ ప్రభువుల వారు కందార్థాల్లో చెప్తారు. అయితే మొదటగా ఉన్న దైవాన్ని చెప్తాను, తరువాత లేనెరుకను గురించి నేను చెప్తాను, తరువాత ఎరుకను విడిపిస్తాను అని చెప్తారు ఆయన. అయితే లేనెరుక అన్నారు. మనం చూస్తూ, మాట్లాడుతూ, వింటూ సకల వ్యవహారాలు చేస్తుండే మనము లేనెరుక ఎలా అవుతాము, ఇది ఎలా లేకుండా పోతుందనే విషయాన్ని గురువుగారు వివరించి తరువాత దాన్ని విడిపిస్తారు. అటువంటి తత్వాన్ని మనం చెప్పుకునే దానికోసం వాళ్ళ వాక్యాల్ని అనుభవంగా ఆ యొక్క అవాన్మానస గోచరమైనటువంటి స్థితిలో గర్భనరకం నుంచి బయట వచ్చిన శిశువు ఆహారం అప్పటి వరకు అమ్మ యొక్క ఆహారమే శిశువు యొక్క ఆహారము, అతని యొక్క అమ్మగారి ఊపిరే శిశువు ఊపిరి కూడా. అయితే ఇక్కడ పరమాత్మకు ఒక ప్రామిస్ చేస్తాడు శిశువు, ఏమని? నేను బయటికి వెళ్ళి ఈ గర్భనరకం భరించలేకుండా ఉన్నాను, నన్ను బయటికి పంపితే నేను గురువుగారి దగ్గరకు వెళ్ళి నేను విచారణ తెలుసుకొని ఇక ఈ గర్భంలోకి రాకుండా ఉండే పరిస్థితిని నేను తెచ్చుకుంటానని ప్రమాణకం చేస్తాడు. బయట రాగానే ఎప్పుడైతే ఆ యొక్క ప్రాణము అపానము రెండుగా విడిపోతుంది, ఒక ప్రాణమే రెండుగా మారిపోతుంది. ఎందుకంటే శరీర తత్వం కోసం, శరీర అవసరాల కోసం. అప్పటి వరకు అయితే ఆ ఆహారం తీసుకుంటున్న శిశువు తర్వాత మళ్ళా ఇతనికి ఆహారం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది శిశువుకు. అందుకు అది శరీరానికి కింద పంచభూతాలతో సావాసం చేయని మొదలుపెట్టింది. అప్పుడు ఆకలి వేసింది. ఆకలి వేసినప్పుడు అది అరుస్తూ శరీరం నాది అనుకొని అప్పుడు అనుకునింది. అంతవరదాకా ఈ పరమాత్మ తత్వంలోనే ఉంది అని అనుకున్నారు. అయితే ఇది కలగా ఎట్లయింది, దీని కలలో నుంచి ఎట్లా గురువుగారు పంపిస్తారంటే ప్రత్యక్ష ప్రమాణకంగా ప్రతి ఒక్కరికి అనుభవమైన విషయం ఏమంటే, మనం పడుకొని అంటే సుషుప్తికి ముందు ఘాట్ సుషుప్తి మనము పడుకొని చక్కగా నిద్రపోతాం. నిద్రపోయిన వెంటనే మనకు స్వప్నం వచ్చే సంగతి తెలియదు. అది అప్పటి వరకు స్వప్నంలో ఉన్నాము, మనం స్వప్న లోకాన్ని ఏర్పరచుకున్నాము. ఈ స్వప్నలోకంలోనే బంధువుల్ని, మిత్రుల్ని, ఇంకా మనకు కావాల్సిన వాళ్ళందరినీ వాళ్ళు అసహజంగా వస్తారు. నువ్వెవరిని రమ్మని చెప్పవు, ఆ స్వప్నలోకం నీకై తనకు తానుగానే వస్తుంది. ఈ విషయం అందరికీ అనుభవం. అయితే అప్పటి వరకు ఒక్కటిగా ఉన్న ఆత్మ ఇన్ని వ్యవహారాలు చేసి అప్పటికే ఒక స్వప్న లోకాన్ని సృష్టించుకుంది. ఒక ఎరుకే ఇంత పనిచేసినప్పుడు ఇంత ప్రపంచానికి కారణభూతమైనటువంటి పరమాత్మ మరి ఇన్ని ఆత్మల్ని ఏర్పరచుకుంది. ఇక్కడ మనం అక్కడ ఎట్లా మనం మనకు ప్రమేయం లేకనే స్వప్నలోకాన్ని తెప్పించుకున్నాము, ఇక్కడ కూడా పరమాత్మ ఆయన యొక్క అనుగ్రహంతో ఈ లోకంలో ఉండే ఆత్మలన్నీ కూడా వచ్చినాయి, సకల జీవరాశి సృష్టి అంతా కూడా వచ్చింది. అయితే దీన్ని ఎట్లా లేకుండా చేస్తాము అనుకుంటే, ఈ రాత్రిలో వచ్చిన కళ అయితే నీకు సులభంగా మేల్కొంటని ఇప్పటి వరకు మనం కలగన్నాం అనే సంగతి ఈ శరీరానికి తెలుస్తుంది. అయితే ఈ జాగ్రత్త అనే అవస్థ అనే కలలో నువ్వు మేల్కోవాలంటే గురువు సహాయం ద్వారా నువ్వు మేల్కోవాలి. ఎక్కడైతే నువ్వు ప్రారంభమైందో నీకు ఎరుక, అక్కడికి వెళ్ళినప్పుడు నీకు రిలీఫ్ అనేది దొరుకుతుంది. రిలీఫ్ అంటే ఇప్పటి వరకు చెప్పిన మహాత్ములు చెప్పిన మోక్షం అని, కేవలాత్మని అనేక రకాల పదాలతో చెప్పుకుంటారు. అయితే ఆ తావుకు వెళ్ళేదానికోసం రెండుగా విడిపోయినటువంటి శ్వాసను, అంటే ప్రాణంగా అపానంగా విడిపోయినటువంటి ఆ రెండు తత్వాల్ని ఒకటి చేయటం, ఒకటిని సున్నా చేయటం, ఇది మన పని. అయితే చెప్పుకునేదానికి కొంచెం సులభంగా ఉంటాయి కానీ ఆచరణలో కొద్దిగా కష్టంగా ఉంటాయి. అయితే గురుముఖత మనం విచారించి ఈ రెండింటిని ఏకం చేయటం ఎలాగా, ఏకం చేసిన దాన్ని సున్నా చేయటం ఎలాగా అనేది గురుముఖత విచారించి గురు రహస్యంగా మనలోకి మనం ప్రవేశించినప్పుడే ఇది సాధ్యం. అందుకనే సుబ్బకవి గారు ఒక మాట అంటారు, నీవు బయలు లోనై ఉంటివి, నీ యందు బయలు నిండి ఉన్న దెరుగనైతివి, నీకు బయలు సూచన అయితే కేవలము నీ కావలేవల స్థావరం పరిపూర్ణమాయ అని ఆయన అనుభవాన్ని చెప్పుకొచ్చారు. మరి కృష్ణ ప్రభులు ఇంకో సందర్భంలో ఏమంటారంటే, గురువుని సాక్షాత్ దైవంగా నువ్వు ప్రార్థన చేస్తే ఆయనకి నయ వినయ భయ భక్తులతో నువ్వు సేవ చేస్తే అర నిమిషంలో నీకు బోధస్థితి కుదురుస్తానంటారు. అంటే అర నిమిషంలో కుదర్చడం అంటే ఎరుకను పూర్తిగా తీసేయటం కాదు, ఎరుక లేకుండా పోయేదానికి దారి చూపిస్తాడు. ఆ దారిలో నువ్వు ప్రయాణం చేస్తే ఎరుక రహిత స్థితి సహజంగా వస్తుంది. ఇది సాధన సంపత్తితో, సాధన సంపత్తి ఉంటేనే నువ్వు గురువు దగ్గరికి వస్తావు, సాధన చతుష్టయం ఉంటేనే గురువు దగ్గరికి వస్తావు. మామూలు వాళ్ళు రాలేరు, ఈ మాటలు వినలేరు. ఈ మాటలు వింటున్న మనము, చెప్పుకుంటున్న మనం నిజమైన అదృష్టవంతులం. ఏమంటే ఇతర మార్గాలన్నీ కూడా అవి భ్రాంతి ఉంచే మార్గమే కానీ భ్రాంతి తీసేసేది కాదు. ఈ మన పూర్ణబోధ ఒక్కటే వస్తువుగా చూపించి నీ జీవితం ఎలాంటిదంటే కళ లాంటిది. అక్కడ నీకు నువ్వు స్వప్నం ఏర్పరచుకున్నట్టే నీకు జాగ్రత్త అవస్థ కూడా ఒక కళేను. నువ్వు గురుస్థానానికి చేరుకున్నప్పుడు నువ్వు లేనివాడు అవుతావు, నువ్వు సహజంగా లేకుండా పోతావు. అక్కడ నువ్వేం తెప్పించుకోలేదు, ఈ శరీరం నీది కాదు, తల్లిదండ్రుల యొక్క భిక్షతో నీకు ఈ శరీరం వచ్చింది. వాళ్ళకి ఆహారం యొక్క సత్తాతో వాళ్ళకి ఈ శరీరం ఇచ్చేదానికి అనుగ్రహం వచ్చింది. ఆహారం ఎట్లా వచ్చిందంటే ఆ యొక్క పరమాత్ముడి యొక్క అనుగ్రహంతో వచ్చింది. ఈ పరమాత్మే ఇన్ని వ్యవహారాలు చేస్తుంది. స్వప్నంలో మనం ఎలా వ్యవహారాలు చేస్తున్నామో మనకు తెలియకనే ఆ విధంగా పరమాత్మ యొక్క అనుగ్రహంతోనే ఇంత వ్యవహారం జరుగుతుంది. ఈ వ్యవహారంలో నుంచి మేల్కోవాలంటే గురువు సహాయంకారిగా తీసుకొని ఆయన యొక్క అనుగ్రహంతో మనం ఎక్కడైతే కదలిక మొదలుపెట్టామో ఆ స్థితికి మనం అక్కడికి వెళ్తేనే కదలిక లేకుండా పోతుంది. ఇది ఈ యొక్క మనస్సు అనేది చంచల స్వభావంతో కదులుతూనే ఉంటుంది, అనేక చింతనలు చేస్తూనే ఉంటుంది. అది వస్తువు అయితే మనం మూటగట్టి పక్కన పెట్టేస్తే గమ్మున ఆడనే ఉంటుంది. వస్తువు కాదు, చలనాంశంతో కూడుకునింది. దీన్ని మనకు ఆ చలనం ఎట్లా కలుగుతుందంటే ప్రాణం ఉంటేనే ఆ చలనం అనేది కలుగుతుంది. ఆ యొక్క ప్రాణాన్ని నువ్వు స్వాధీనం చేసుకున్నప్పుడు మనస్సు, బుద్ధి, చిత్త, అహంకారాలు మొత్తం నీకు స్వాధీనం అవుతాయి. ఈ గుట్టు గురువు ద్వారా తెలుసుకొని మనం స్వాధీనం అయినప్పుడు, మనకు అది ప్రాణం స్వాధీనం అయినప్పుడు జన్మరాహిత్యం, భ్రాంతి రాహిత్యం అవుతుంది. ఇది సహజంగా మనకు శరీరానికి ప్రాణం ఎట్లొచ్చిందో ఆ విధంగా దీన్ని సహజంగానే స్వాధీనం చేసుకోవాలి. ఎటువంటి కఠిన సాధనలు అవసరం లేదు. ఆ దారి తెలుసుకుంటే సులభంగా మనకు స్వాధీనం అయినట్టే. కాబట్టి ఇటువంటి విషయాల్ని మనం గురుముఖత విచారించుకొని అమ్మ మహామాత చంద్రమాంబ గారి అనుగ్రహంతో ఈరోజు ఆమె పంచమ వార్షికారాధన సందర్భంగా ఆ యొక్క తల్లి గర్భంలో జరిగేటటువంటి విషయాన్ని గుర్తించి మనం ఇంకా గర్భనరకంకి పోకుండా జన్మరాహిత్యం, భ్రాంతిరాహిత్యం చేసుకోవాలని ప్రార్థిస్తూ జై సద్గురు సత్యనారాయణ చంద్రమాంబ వారి దివ్యమూర్తత్వానికి మరొకసారి నమస్కరించుకుంటూ మా గురువు గారు నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి అంకితం ఇచ్చుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కృష్ణమూర్తి స్వాముల వారికి విన్న మీకు మరొక్కసారి ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ జై సద్గురు మహారాజుకి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.